ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భాగంగా టీమిండియాతో జరుగుతున్న ఫైనల్లో న్యూజిలాండ్ 251 పరుగులు చేసి 252 పరుగుల పోరాడే లక్ష్యాన్ని నమోదు చేసింది. నిజానికి భారత జట్టులో ఉన్న కీలకమైన స్పిన్ బౌలర్స్ వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ ఈ ఇద్దరు కూడా చాలా అతి ముఖ్యమైన న్యూజిలాండ్ వికెట్లను తీసి వాళ్ళ పరుగుల వరదకు బ్రేక్ వేశారు. కానీ షమీ అలాగే హార్దిక్ పాండ్యా ధారాళంగా పరుగులు ఇచ్చుకోవడంతో ఆ 251 పరుగుల పోరాడే లక్ష్యం భారత్కు దక్కింది. లేకపోతే వాళ్ళని 200 పరుగులకే నిలువరించే అవకాశాలు, సూచనలు చాలా కనబడ్డాయి అన్నమాట. నిజం చెప్పాలంటే 37, 38 ఓవర్లు వచ్చే వరకు కూడా న్యూజిలాండ్ జట్టు ఒక్క ఫోర్, ఒక్క బౌండరీ సాధించడానికి ఆపసోపాలు పడుతూ ఇబ్బంది పడింది. అయితే ఇక్కడ ఈ క్రమంలో మైకెల్ బ్రేస్వెల్ 40 బంతుల్లో 3 ఫోర్లు, 2 సిక్స్లతో 53 పరుగులు చేసి నాట్అవుట్గా నిలవగా, డారెల్ మిచెల్ అయితే హాఫ్ సెంచరీతో చెలరేగాడు. ఇక న్యూజిలాండ్ నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్లకు 251 పరుగులు చేసింది. రచిన్ రవీంద్ర 37, గ్లెన్ ఫిలిప్స్ 34తో కీలకమైన ఇన్నింగ్స్ ఆడారు. టీమిండియా స్పిన్నర్లు వరుణ్ చక్రవర్తి 2, కుల్దీప్ యాదవ్ 2తో సత్తా చాటిన పేసర్లు షమి ఒక వికెట్ తీసి 74 పరుగులు ఇచ్చాడు. హార్దిక్ పాండ్యా దారుణంగా విఫలమయ్యాడు, ఒక్క వికెట్ కూడా తీయకుండా. ముఖ్యంగా డెత్ ఓవర్లో ధారాళంగా పరుగులు ఇచ్చుకోవడంతోనే మనకి 252 పరుగుల లక్ష్యం అయితే నమోదైంది. అయితే ఇక ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే ఈ మ్యాచ్లో టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన న్యూజిలాండ్ ఓపెనర్లో will young, Rachin Ravindra శుభారంభం అందించారు. అంతేకాకుండా దూకుడుగా బ్యాటింగ్తో వేగంగా పరుగులు చేశారు. హార్దిక్ పాండ్యా బౌలింగ్లో రచిన్ రవీంద్ర భారీ షాట్స్ ఆడాడు. అతనిచ్చిన రిటర్న్ క్యాచ్ను షమీ నేలపాలు చేశాడు. పేసర్లను సునాయాసంగా ఆడుతున్న ఈ జోడిని విడదీసేందుకు ఇక రోహిత్ శర్మ మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి రంగంలోకి దింపి ఫలితాన్ని రాబట్టాడు. వరుణ్ వేసిన 7వ ఓవర్లో రచిన్ ఇచ్చిన క్యాచ్ను శ్రేయస్ అయ్యర్ నేలపాలు చేశాడు. కానీ అదే ఓవర్లో will యంగ్ను అవుట్ చేసి వరుణ్ చక్రవర్తి తొలి వికెట్ను నమోదు చేశాడు. అప్పటికే 57 పరుగుల భాగస్వామ్యం జరగ్గా దానికి తెరదించాడు. పవర్ ప్లే అనంతరం కుల్దీప్ వరుస ఓవర్లలో డేంజరస్ రచిన్ రవీంద్రతో పాటు కెన్ విలియమ్సన్ను పెవిలియన్కు చేర్చి కివీస్కు కోలుకోలేని దెబ్బ ఇచ్చి తీశాడు. మరోవైపు ఆచితూచి ఆడుతున్న టామ్ లథన్ను జడేజా అవుట్ చేయగా గ్లెన్ ఫిలిప్స్తో కలిసి డారెల్ మిచెల్ ఇన్నింగ్ ముందుకు నడిపించాడు. 41 బంతుల్లో అతను హాఫ్ సెంచరీ పూర్తి చేసుకోగా ఫిలిప్స్ను వరుణ్ చక్రవర్తి క్లీన్ బౌల్ చేసి 6వ వికెట్కు నమోదైన 57 పరుగుల భాగస్వామ్యానికి తెరదించాడు. మైకెల్ బ్రేస్వెల్తో కలిసి బౌండరీలతో జోరు కనబరిచిన డారెల్ మిచెల్ను షమీ క్యాచ్ అవుట్ చేశాడు. మిచెల్ శాంటర్తో కలిసి దూకుడుగా ఆడిన బ్రేస్వెల్ న్యూజిలాండ్కు గౌరవప్రదమైన స్కోర్ను అందించాడు. మిచెల్ శాంటన్ రన్అట్ అయినా కూడా 39 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసి జట్టుకు 250 పరుగుల మంచి ఊపుచ్చిన స్కోర్ అయితే ఇచ్చాడు. డెత్ ఓవర్లో షమీ, హార్దిక్ ధారాళంగా పరుగులు ఇచ్చుకోవడం వల్లే ఈ నష్టం జరిగిందని చెప్పొచ్చు.